ఒళ్ళు గగురు పొడిచేటువంటిది, షాక్ అయ్యేటువంటిది, మనిషి అన్నోళ్ళు ఇలాంటివి చేస్తారా అని ఆలోచించేటువంటి ఇంకొక కుంభకోణం మాఫియా బయటపడింది. అదేంటో ఒకసారి చెప్తా వినండి. ఇప్పుడు తిరుమల గురించి ఇంతకుముందు ఎలా వెళ్ళింది అని నేను చెప్పిన, శేషాచల అడవులు ఎర్రచందనం గురించి కూడా చెప్పిన. తిరుమల గురించి తను టూరిజంలో తనకి 3 మినిస్టర్ శాఖలు ఇచ్చారు. అందులో 3 శాఖలు ఇచ్చారు మినిస్టర్ కింద. ఒకటి tourism, culture, youth advancement of Andhra Pradesh, దానికి సంబంధించిన షాపు కూడా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనం ముందుకెళ్తే ఈ మాఫియా ఏంటంటేనండి షాక్ అవుతారు. అంటే నేను 3000 కోట్లు అనుకున్నాను, క్షమించాలి, నా లెక్క తప్పు, నన్ను క్షమించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి మనం ఆలోచిద్దాం. ఇక్కడ చూడండి, ఆర్కే రోజా తిరుమల నుండి ఏపీ టూరిజంకి 4000 టికెట్లు. అంటే టీటీడీ బోర్డు నుంచి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో 2019 నుంచి 2024 మధ్యలో 2.5 సంవత్సరం టూరిజం మినిస్టర్గా ఆర్కే రోజా పనిచేసింది. అంటే పర్యాటక శాఖ మంత్రిగా కూడా ఆవిడ పనిచేసింది. ఆ 2.5 సంవత్సర కాలంలో ఎప్పుడు ఇంతకుముందు లేని విధంగా ఆశ్చర్యపోయే విధంగా కూడా ఒక అంశం బయటపడింది. ఏంటంటే ఆ 2.5 సంవత్సరాల్లో టూరిజం నుంచి అంటే ఏపీ టీటీడీ బోర్డు నుంచి టూరిజంకి 4000 టికెట్లు కూడా కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే టీటీడీ బోర్డు నుంచి ఏపీ టూరిజంకి రోజా పనిచేస్తున్నటువంటి ఏపీ టూరిజంకి 4000 టికెట్లు పంపిస్తే ఏం జరిగిందంటే ఈ 4000 టికెట్లు కూడా మనం ఏదైతే చెన్నై ఉందో, మన సౌత్ ఇండియాలో చెన్నై కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, టీఎస్ కావచ్చు, ఏపీ కావచ్చు, అన్ని రాష్ట్రాల్లో కూడా సందర్శకులు తిరుమలకి మీకు తెలియదేం కాదు, అత్యధిక సంఖ్యలో వస్తారు, లక్షల మంది వస్తారు, కోట్ల మంది వస్తారు. అక్కడ ప్రతిదీ కూడా చాలా విశేషమైనది. అక్కడ అన్నదానం కానీ, అక్కడ హుండీ కానీ, దేవుని దర్శనం కానీ, అక్కడ సర్వసాధారణమైనటువంటి సర్వదర్శనం కానీ, కంపార్ట్మెంట్లు కానీ, కింద నుంచి వచ్చేటువంటి మెట్ల మీద సామాన్య భక్తులు కానీ చాలా గొప్ప విశేషంతో కూడుకున్నది అది. అలాంటి 4000 టికెట్ని సందర్శకులు అంటే టూరిజం మినిస్టర్ సాక్షిగా టూరిజం శాఖలో టీటీడీ బోర్డు నుంచి వచ్చేటువంటి 4000 టికెట్ని ఈ 5 రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రైవేటు బస్సులు ఏవైతే టూరిజంకి బయలుదేరతాయో, పర్యాటక సాక్షిగా బయలుదేరతాయో వాళ్ళకి అక్కడ ఉండేటువంటి ఏదైతే చిన్న చిన్న కౌంటర్లు ఉంటాయో 5 రాష్ట్రాల్లో కూడా ఆ కౌంటర్లో పర్యాటక టూరిజంకి వెళ్ళే వివిధమైన ప్రదేశాల్లో తిరుమల సందర్శకులు ఉంటారు. వాళ్ళకి అక్కడ రాసుంటారు 300 రూపాయల టికెట్టు దొరకబడును అని రాసుంటారు. ఓరిని అమ్మ పడవ, మనం ఆన్లైన్లో చూసుకోవాలా, లేకపోతే మనం చదువుకోలేదు, తిరుమలకు పోతే మనకు దొరకదు, ఆ ఇక్కట్లు మనం పడలేము, 2-3 రోజులు పడుతుంది, ప్రపంచం నలుదిక్కులుగా కోట్లాది మంది జనాలు అక్కడికి వచ్చి ముడుపులు చెల్లించుకుంటారు, గోయిందా గోయిందా అనుకుంటారు అన్న ఒక భయం అందరికీ తెలుసు. అలాంటి విధానాలు ఇక్కడ 300 రూపాయల టికెట్లు దొరుకును అనగానే జనాలు ఎగబడిపోయి ఆ 300 రూపాయల టికెట్ దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగితే వాళ్ళు అంటారు, ఇది 300 రూపాయల టికెట్ కాదమ్మా, 3300 రూపాయలు. మరి 300 అన్నారు, 300 అయితే మీరు చేసుకుంటే అవి దొరుకుతాయా?
దొరకవు కదా. ఎందుకు ఈ మాటలు? 3300 పోనీలే స్వామి, ఆ భగవంతుని చూసుకోవాలి, ఆ గోవిందుని చూసుకోవాలి, ఆ శ్రీనివాసుని చూసుకోవాలి, ఆపదల మొక్కుడు వాడిని చూసుకోవాలి. ఇంకో 3000 పోతే ఏముందని 3300 రూపాయలు కట్టేస్తే పైకి వెళ్తే వీళ్ళు కింద ఒక స్లిప్ ఇస్తారు, పైకి వెళ్తే ఒక స్లిప్ ఇస్తారు, లోపలికి వెళ్తారు, లడ్డులు తీసుకుంటారు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఈ 3300లో 300 రూపాయలు మాత్రం టీటీడీ బోర్డుకి ఇస్తారు. 300 రూపాయలు మాత్రం రోజా ఆధ్వర్యంలో టూరిజం సాక్షిగా 300 రూపాయలు మాత్రం టీటీడీ బోర్డుకి ఇస్తుంది. 3000 రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రైవేటు బస్సులు కావచ్చు, ప్రైవేటు కౌంటర్లు కావచ్చు, టూరిజం శాఖకు సంబంధించినటువంటి మిగతా వ్యక్తులకు కూడా కొంచెం కమిషన్ ఇచ్చి మిగతా డబ్బుల్ని ఆవిడ గోని సంచుల్లో వేసుకొని కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదించడం రోజాకే చెల్లింది. ఒకసారి ఈ 2.5 సంవత్సరం ఫస్ట్ ఏపీఐఐసిలో ఆవిడ పనిచేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ లిమిటెడ్లో పనిచేసింది. ఆ తర్వాత tourism culture and youth advancement of Andhra Pradesh and దానికి సంబంధించిన శాఖలో కూడా ఆవిడ ప్రధాన భాగంలో శాఖలో ఆవిడ పనిచేసింది. ఒక్కసారి 3000 అంటే 4000 టికెట్లు ఒక రోజుకి ఇస్తే 3300 పెడితే 300 టీటీడీ బోర్డుకి ఇస్తే మిగతా 3000 నొక్కేస్తే ఎంత స్కామ్ జరిగిందో ఒకసారి చూద్దాం ప్రజలారా. ఇది నేను చెప్పేది కాదు, నిన్న కూడా ప్రతి ప్రెస్ మీట్లో వస్తుంది. రెండోది ఒకే మాటకు చెప్తున్నాను, దేవుడు సాక్షిగా, వెంకటేశ్వర సాక్షిగా నేను వెంకటేశ్వర గుడికి వెళ్ళాను. లడ్డు మారింది, ఫుడ్ మారింది, శుభ్రత మారింది, శుచి మారింది, అన్నీ మారినాయి, గోవిందనామ స్మరణలు వస్తున్నాయి, అన్ని మత మస్తతుల్ని మొత్తాన్ని తగ్గిస్తున్నారు. అక్కడ కూడా అన్ని వీధుల్లో కూడా శుచి శుభ్రత చాలా గొప్పగా ఉంది, టాయిలెట్స్ కూడా మెరుగుపడ్డాయి. మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర సాక్షిగా నేను చెప్తున్నాను, బిఆర్ నాయుడు గారు ఆ పదవికి అర్హులు. ఆయన పాలక మండలి సభ్యులతో కూడా 24 మందితో కూడా ఎప్పటికప్పుడు కూడా ప్రెస్ మీట్లు పెట్టుకుంటున్నారు. వాళ్ళకు వాళ్ళు కూడా కూర్చొని సభా సమావేశాలు చేస్తున్నారు. అందులో కూడా బిఆర్ నాయుడు గారు చెప్పారు, విజిలెన్స్ డిపార్ట్మెంట్కి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఏంటి అంటే పోయిన 2.5 సంవత్సరంలో 4000 టికెట్లని మిస్యూజ్ చేశారు, మిస్టేక్ చేశారు, ప్రజల సొమ్ముని అడ్డగోలుగా కలియుగ వెంకటేశ్వర సాక్షిగా ఖతం చేశారు అని చెప్పారు. అది చెబుతూ ఈ స్కామ్ ఎంత చేసిందో చూడండి. ఆర్కే రోజా తిరుమల నుండి ఏపీ టూరిజంకి 4000 టికెట్లు, ఎంతోమంది ఎప్పుడూ జరగల 4000 టికెట్లు టూరిజంకి ఇవ్వరు. ఆ కథ వేరే. ఇక్కడ చూడండి, 300 రూపాయల టికెట్లు 3000 రూపాయలు అంటే 3000 ప్లస్ చూడండి 300 రూపాయల టికెట్లు 3300, 300 అటు పోతాయి, 300 ఈవిడికి వస్తాయి, ఈవిడ కింద వాళ్ళకి దానా వేస్తుంది. ఆ తర్వాత చూడండి, రోజుకి 1,20,00,000 ఆదాయం, కరెక్టే. 3000 ఇంటూ 4000 ఈక్వల్ టు 1,20,00,000 ఒక రోజుకి ఇది. తర్వాత నెలకు 36 కోట్లు.
అంటే 1,20,00,000 ఇంటూ 30 ఎంత అండి? 36 కోట్లు. ఇక్కడ చూడండి, గడిచిన 2.5 సంవత్సర కాలంలో సంపాదించింది 1080 కోట్లు. ఏ ఐఏఎస్ సంపాదిస్తాడు, ఏ ఐపీఎస్ సంపాదిస్తాడు, ఏ మేధావి సంపాదిస్తాడు, ఏ తెలివినోడు సంపాదిస్తాడు, ఏ భక్తుడు సంపాదిస్తాడు, ఏ మనిషి సంపాదిస్తాడు ఈ విధంగా అడ్డగోలుగా? అంటే నేను చెప్పింది అడ్డగోలు. ఇప్పుడు ఐఏఎస్ ఉన్నాడు, అత్యద్భుతమైనటువంటి తెలివితేటలు, అంత తెలివితేటలు ఎవరికి రావు. వాళ్ళకి ఒక నిర్ణీతమైనటువంటి శాలరీ ఉంటుంది, ఎవరికైనా శాలరీ ఉంటుంది, ప్రధానమంత్రికి, చీఫ్ మినిస్టర్కి, జడ్పీటీసీకి, ఎంపీటీసీకి ఎవరికైనా ఉంటుంది. కానీ ఈవిడికి మాత్రం శాలరీతో సంబంధం ఉండదు, గ్యాలరీతోనే సంబంధం ఉంటుంది. చూడండి, 1080 కోట్లు స్కామ్. ఒక 80 కోట్లు ఆ ప్రైవేటీకరణ అయినటువంటి బస్సులోళ్ళు వాళ్ళకి ఇచ్చిన 1000 కోట్లు సంపాదించింది. నా బాధ ఏంటంటే తిరుమలకేమో ఒక్కొక్క పేపర్ మీద 30 మంది తీసుకెళ్ళింది, ఆ డబ్బులు వేరే. శేషాచల అడవుల్లో ఎర్రచందనాన్ని ఎత్తేసింది భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, జవహర్ రెడ్డి. మళ్ళీ ఆ కథ వేరే, నేను చెప్పిన 3000 కోట్లు అది వేరే. ఇసుక మాఫియా, గ్రావెల్ మాఫియా, రిజిస్ట్రేషన్లు, కేసులు, సెటిల్మెంట్లు, ఇది వైన్ షాపులు, ఇంకా అవన్నీ వేరే. అది కాక ఇది చూడండి, 1080 కోట్లు 1000 కోట్లు దీంట్లో తీసుకుంటే నా డౌట్ ఏంటంటే కలియుగ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆవిడింటి ముందు ఎంత ఫోటో పెట్టుంటుంది, వెంకటేశ్వర ఫోటో, వెనక కెమెరా పెట్టి ఇట్ట దండం పెడుతుంది, ఎలివేషను 1 2 3 యాక్షన్ అనగా ఇటు తిరుగుతుంది. వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటే ఈవిడ తాళపాక అన్నమయ్య గారు లాగా అలా నడుచుకుంటూ ముందుకొచ్చి ఆవిడ ప్రైవేట్ ఛానల్లో పెట్టుకుంటుంది. మనకు కొంచెమైనా జ్ఞానం ఉందా? మానవతా వాదం ఉందా? మనం భక్తులమేనా? మనం హైందవులమేనా? లేకపోతే క్రిస్టియన్ ముసుగులో ఏమన్నా దొంగగా మారారా? నాకు అర్థం కాబట్టి దీనికి సమాధానం చెప్పాలా? నిజమైన హైందవ ధర్మంలో ఉండేవాళ్ళు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఆడ పడుకుని ఆనందపడతారు, అక్కడ తిని ఆనందపడతారు. ఇంత చేసే ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి సాక్షిగా కిందే నగిరిలో ఉండేటువంటి ఈవిడ ఇంత స్కామ్ చేసిందంటే ఎక్కడి వరకు మనం ఆలోచించాలా? అందుకదా వెంకటేశ్వర స్వామి ఎగిస్తంత ఏడుకొండ నుంచి కింద పడి ఈరోజు 40,000 చిల్లర ఓట్లతో మనం ఓడిపోవడం జరిగింది. 164 సీట్లతో వాళ్ళు గెలిస్తే గ్యారా సీట్లతో గ్యారేజ్ పోయినాం. ఇది మన పరిస్థితి.